హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారా అని అయితే అనుకున్నా. నిన్న వీడియోకి చాలామంది కామెంట్ చేశారు, నా శారీ కాస్ట్ ఎంత ఎంత అని అడిగితే చాలామంది చాలా రకాలుగా కామెంట్ చేశారు. అందరూ మ్యాక్సిమం దగ్గరగానే చెప్పారు. నా శారీ కాస్ట్ వచ్చేసి three hundred and fifty nine rupees అయితే పడింది. చాలామంది కరెక్ట్గా గెస్ట్ చేశారు. అండ్ అలానే కొత్తగా ట్రై చేయండి అని చెప్పి అయితే కామెంట్స్ పెడుతున్నారు. సో కొత్తగా అంటే ఎలా ట్రై చేయాలనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ వ్లాగ్ వచ్చేసి చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ వ్లాగ్లో ఏమేమి ఉంటాయి అనేది నేను ఇక్కడే చెప్పేస్తాను. సో నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో పెద్ద ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నా. అదేంటి, ఇల్లు ఎంత పెద్దగా ఉంటే అంత ఎత్తుక్కోవడం అయిపోద్ది. ఒక వస్తువు ఒక చోట పెడతాను, ఇంకొక చోట వెతుకుతాను. అసలు ఈ బట్టలు అయితే ఎందుకు ఇంత పెద్ద ఇచ్చారో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఈ అరంతా ఒకటి పెట్టి ఒకటి తీస్తే అన్నీ పడిపోతున్నాయి. ఇది టూ షెల్ఫ్స్ చేసి ఉండాలి, వాళ్ళేమో హ్యాంగర్స్ వేసుకుంటామని మరి అలా వదిలేసారో ఏమో తెలీదు. కరెక్ట్గా ఈ ర్యాక్ నాకు హవీక్ అనమాట. ఇద్దరివి అసలు అసలు నాకు చిరాకు వచ్చేసింది. ఎన్నిసార్లు సర్దినా ఇంతే. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా నేను సర్దే వెళ్ళాను, వచ్చి టెన్ డేస్ కూడా కాలేదు. మళ్ళీ అయితే పాడైపోయింది, మళ్ళీ సర్దుకోవడమే, మళ్ళీ పాడైపోయింది, మళ్ళీ సర్దుకోవడమే. అదే చిన్న చిన్న అరలు అయితే ఎక్కువగా మెస్సీ అయిపోదని నా ఉద్దేశం. ఇదైతే పెద్ద ప్రాబ్లం అండి. ఇక మార్నింగ్ లేవగానే హవిది హాస్పిటల్ ఫైల్ అయితే అసలు కనిపించట్లేదు. హవికి అస్సలు బాగోలేదు, బాగా దగ్గుతున్నాడు, విపరీతంగా దగ్గుతున్నాడు. ఎంత ఎతికినా హాస్పిటల్ ఫైల్ కనిపించట్లా. సరే వీటికి ఎందుకు ఏమన్నా వెళ్ళిందా అని చెప్పేసి మొత్తం సర్దడం స్టార్ట్ చేసా. తీరా ఇక్కడ మాత్రం లేదు. సరే సర్దడం అయితే స్టార్ట్ చేశాను కదా అని ఇంకా సర్ద సర్దుతూనే ఉన్నాను. గౌరమ్మ దగ్గరకు కూడా వెళ్ళాలి. మా వారేమో ఇంక టైం అవుతుంది, నువ్వేంటి సర్దుతా కూర్చున్నావు అని అంటున్నారు. ఇంకొకసారి ఏదైనా స్టార్ట్ చేసామంటే ఆ పని అంత వరకు ఇంతే కదా, ఇంకా ఫుల్ చిరాకు వచ్చేసింది. యాక్చువల్లీ ఇది దీపావళి ముందు రోజు వ్లాగ్ అనమాట. ఇంకా నేను దీపావళి వ్లాగ్ ముందు పెట్టాలి అని చెప్పేసి ఆ వ్లాగ్ ఈ వ్లాగ్ పోస్ట్ పోన్ చేసి మరి ఆ వ్లాగ్ పెట్టాను. అలాగే నేను గౌరమ్మ అడ్రస్ కూడా చెప్పాను కదా, గౌరమ్మ తల్లిది. సో మీకు అర్థమైందా? ఒకవేళ రావాలి అనుకుంటే రండి, వచ్చే ముందు కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అక్కడ ఉండే టైంలో నేను ఎప్పుడు వస్తాను అనేది మీకు చెప్తాను. సో ఆ టైంకే మీరు వచ్చేద్దరు, ఓకేనా? మేము ఊరు వచ్చిన కొత్తల్లో ఫ్యాన్ పాడైపోయింది. కరెక్ట్గా డైనింగ్ టేబుల్ మీద ఫ్యాను ఆల్రెడీ స్విచ్ కొంచెం లూజ్గా ఉంది. సో లూజ్గా ఉంది, నేనేం చేశానంటే ఫ్యాన్ తిరగట్లేదని గట్టిగా ఒత్తాను, అంతే స్విచ్ శుభ్రంగా పోయింది. ఇంకా కరెంట్ అతనికి కాల్ చేశాము. సో అతను వచ్చేసరికి లేట్ అయింది. నేను ఏంటంటే మా ఫ్యామిలీకి అంటే మాకు మా చిన్నత్తయ్య వాళ్ళకి ఈ ఇల్లు మేము కొనక ముందు మేము వేరే ఇంట్లో ఉన్నప్పుడు నయనవరం నుంచి అనుకుంటా ఈ అబ్బాయి వస్తాడు సాయి. ఇక ఫోన్ చేసామంటే వచ్చేస్తాడు. ఇంక ఈరోజు నేను ప్రసాదం కిందకి అమ్మవారికి అన్నం అలాగే ముద్దపప్పు చేసుకుంటాం కదా, నెయ్యి ప్యాకెట్ కూడా తీసుకున్నాను. ఇంకా ప్రసాదం కూడా పెట్టడానికి వెళ్ళాలి. అలానే హాస్పిటల్లో హవిని కూడా చూయించాలి. అసలు హవికి ఏమవుతుందో అర్థం కావట్లేదు, పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు. పిల్లలకి ఏదైనా వచ్చిందంటే అంతే. కరెక్ట్గా అనుకున్నాను అనమాట లాస్ట్ టైం నేను వైరల్స్ వచ్చినా కూడా హవికి ఏం రాలేదు, బాగానే ఉన్నాడని చెప్పి. కానీ ఇంకా మొదలైపోయిందండి, దిత్యా నుంచి అంటుకుంది. హాస్పిటల్ ఫైల్ కామెడీ ఏంటో చెప్పనా, నేను అరంతా సర్దిన తర్వాత అరలో లేదు, కింద అవి షూస్ కావాలి షూస్ కావాలంటే ఆ ర్యాక్ ఓపెన్ చేసి చూసా. అప్పుడు దానిలో నుంచి ఫైల్ కింద పడింది. అసలు ఎక్కడేం పెడుతున్నాను అర్థం కావట్లా, వెతుక్కోవడమే అయిపోతుంది. మా ఆయన ఎతికాడు, నేను ఎతికాను, అందరం ఎతికాము, ఎవరికి కనపడలేదు. కానీ తర్వాత అది ఎలా వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఒక్కొక్కసారి అంతే కదా, భలే ఆశ్చర్యంగా అనిపించింది, అలాగే అనిపించింది నాకు మాత్రం. సో ఇప్పుడు హాస్పిటల్కి అలాగే గుడికి రెండు కలిసి వచ్చేలాగైతే వెళ్తున్నాం. సో అన్నీ సర్దుకొని నేను రెడీ అయ్యి అవిని రెడీ చేసి ఇక కరెంట్ అయిన వస్తే అది కూడా చూసుకొని మేము స్టార్ట్ అయ్యేసరికి టైం వచ్చేసి లెవెన్ ఫిఫ్టీన్ అట్లా అయిపోయింది. ఇంక ఇప్పుడు నాప్కిన్ కోసం వెతుకులాట.
నాప్కిన్స్ ఏమో అసలు నేను తెచ్చాను కానీ ఎక్కడికి వెళ్ళిపోయినాయో తెలియట్లా. ఆల్రెడీ గొడుగుది నేను షార్ట్ పెట్టాను కదా. సో మా అత్తయ్య ఏమంటున్నారంటే ఉంచుకో అది కూడా కవరు పాడైపోయిద్ది అంట, బయటికి వెళ్ళేటప్పుడు ఇంకెందుకు గొడుగు, వర్షం పడుతుంది ఆల్రెడీ, ఇంకా మా దగ్గర బైక్ కార్ ఏం లేదు కదా, మామయ్య బయటికి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మేము ఆటోకే వెళ్ళాలి హవిని తీసుకొని. సో మొత్తానికి ఇదిగో ఈ కర్చీఫ్ అయితే తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. ఏ మెతకాలన్నా కూడా ఈ ఇంట్లో భలే విసుగొచ్చేసిద్దండి, ఎక్కడొకరో ఒకటి పెడతాము. పెద్ద పెద్ద ఇల్లులు అందుకే ఉండకూడదు, చిన్న ఇల్లులు అయితేనే బాగుంటుంది. నాకు తిరుపతి ఇల్లు అందుకే నచ్చింది, చిన్నగా ఉండిద్ది. సో లిఫ్ట్ ఎక్కినాక నేను కెమెరా ఆన్ చేయగానే స్టిక్కర్ లేదనమాట. అయ్యో అని చెప్పేసి మళ్ళీ నేను పైకి వచ్చి స్టిక్కర్ పెట్టుకొని వెళ్తున్నా. ఇంకా ర్యాపిడో బుక్ చేయట్లా, ఇంక రోడ్ మీదకి వెళ్ళి ఆటో ఎక్కుదాం అనుకున్నాం. అలానే నేను ఒకళ్ళు కామెంట్ చేశారు, మా ఇల్లు మా ఇంటి దగ్గర మా ఇల్లు అని చెప్పేసి, తేలు షాప్ అంట. తేలు షాప్ అంటే ఏంటో నాకు తెలీదు. వీళ్ళు దీపావళి బాంబులు అప్పుడే మొదలెట్టేశారు పిల్లలు. పిల్లలకి ఎంత ఉత్సాహంగా ఉండిద్దో కదా. ఎంతైనా చిన్నప్పటి రోజులే బాగుండి, అప్పుడున్నంత ఉత్సాహం అదంతా ఇప్పుడేం లేదు. ఏంటో పండగలన్నా మామూలు రోజులన్నా అంతా ఒకటేలా ఉండిద్ది ఇంక పెద్ద అయిపోయిన తర్వాత. హవి ఇక్కడ ఏంటో మాట్లాడుతున్నాడు, చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాడు. ఇంకా ఫోటోలకి వీడియోలు చూసి ఈ ఆ ఊ ఈ అలా అంటున్నాడు అనమాట. ఇంకా అందరూ ఏమంటున్నారంటే హవికి దిష్టి తగులుతుంది, దిష్టి తీయండి, వీడియోలో పెట్టద్దు, ఎక్కువ పెట్టద్దు అని అంటా ఉన్నారు. ఏమో ఇంకా నాకు అదంతా నమ్మడానికి నమ్మబుద్ధి కాదు. ఇవన్నీ మెమరీస్ కదా, ఫ్యామిలీ అంటే అందరం కనిపించాలి. కానీ పిల్లడికి ఇట్లా సిక్ అయిపోయినప్పుడు మాత్రం కొంచెం భయమేస్తూ ఉండిద్ది. క్లైమేట్ బాగా చల్లగా ఉంది, ఆల్రెడీ వర్షం కూడా పడతా ఉంది, తుప్పరు పడుతుంది అనమాట. పెద్ద వర్షం ఏం లేని లేదు కానీ తుప్పరైతే పడతానే ఉంది. తుప్పర్లోనే అలాగే నడుచుకుంటూ అయితే మేము వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మేము గుడికి వెళ్ళేసి పూజ చేసేసుకున్న తర్వాత హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళాం. ఎందుకు ఎక్కడ నడిచాం, సో ఆటోకు ముందు బిట్టుని తెచ్చి నేను ఆటో తర్వాత పెట్టాను అనమాట. సో హాస్పిటల్కి వెళ్ళి వెయిట్ అది చెక్ చేయించుకున్నాం. అసలు వెయిట్ అయితే ఎంత తగ్గిపోయాడో సిక్ అయిపోయిన తర్వాత, మొన్నటికి రెండు రోజులకి ఎంత తగ్గిపోయాడో, అసలు పెరగనే పెరగడబ్బా పిల్లోడు. ఇంకే లోపలే ఉండనంటే వాళ్ళ నాన్న రోడ్డు మీదకి తీసుకెళ్ళి థర్మామీటర్తో ఫీవర్ అయితే చెక్ చేస్తున్నారు. ఫీవర్ అయితే నిజంగా లేదు కానీ ఫీవర్ తగ్గింది, నేనే చేశాను, నా వల్లే హవికి ఇలా అయింది. ఆ రోజు కోకోనట్ వాటర్ తాపిచ్చాను నైట్ టైంలో, అప్పటి నుంచి దగ్గు స్టార్ట్ అయింది, ఇంకా అది ఎక్కువైపోయిందనమాట. నైట్ టైంలో కోకోనట్ వాటర్ అసలు తాపకూడదు, నాకైనా ఉండాలి కదా బుద్ధి కొంచెమైనా, వాళ్ళు చెప్పారనేసి తాపించడం నాదే తప్పు. నేను పడుతున్నానా పిల్లోడు పడుతున్నాడా ఇప్పుడు ఇబ్బంది, పిల్లోడే పడుతున్నాడు. ఇంకా అక్కడ ఆడుకోవడానికి ఇది ఉంటుంది, ఫస్ట్ నుంచి అవి పుట్టినప్పటి నుంచి ఉంది, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది, అందుకే అంతమంది పిల్లలు ఆడుకున్నా అది బాగానే ఉంది. సో ఇంకా హాస్పిటల్లో చూయించేసుకుంటే ఒక సిరప్ అను ఇంకా నెబులైజేషన్ నాజల్ డ్రాప్స్ది స్ప్రే లాంటిది ఒకటి ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ నుంచి ర్యాపిడో అయితే బుక్ చేసుకొని అమ్మవారి గుడి గౌరమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. అప్పటికే టైం చాలా అయిపోయింది, వన్ ఓ క్లాక్ దాకా అయినట్టుంది. అసలు మమతా హాస్పిటల్కి వెళ్తే ఏంటో అసలు టైం ఎలా అయిద్దో అర్థం కాదు, ఫాస్ట్గా అయిపోయిద్ది. ఎంతసేపు పట్టిద్దో అసలు అక్కడ, గంట రెండు గంటలు మూడు గంటలు నాలుగు గంటలు కూడా వెయిట్ చేసే రోజులు ఉంటాయి. నేను బెల్లము కొబ్బరికాయ అవన్నీ మర్చిపోయాను అనమాట తేవడం, అందుకని చెప్పి ఇంక అక్కడ అవి తీసుకొని వచ్చేసరికి ఇక్కడ పూలు అయితే అందరు కూర్చొని కడుతున్నారు. ఈరోజు సాయంత్రం పూల అలంకారం అయితే చేస్తారు అమ్మవారికి. ఈరోజు అలంకారం మేమే చేపిస్తున్నాం అమ్మవారికి సాయంత్రం. సో వీడియో ఇక్కడ వరకు చూశారు కదా, లాస్ట్ వరకు చూడండి, మామూలుగా ఉండదు, చాలా బాగుండిద్ది, మీకు బాగా నచ్చిద్ది. ఇక అమ్మవారికి పూజ చేసేసుకున్నాను, నాతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా కూర్చొని చేసేసుకున్నారు.
ఇక బొమ్మలని అన్నీ చేసేసుకొని కట్టుకుంటారు. ఇక పూజ చేసుకొని బొట్లు పెట్టేసుకొని రిటర్న్ అయితే అయిపోతున్నాం. అవికి చూసారు కదా, నోస్ కారుతూనే ఉంది, అసలు ఆగట్లేదు. ఇక అత్తయ్య ఇంటికి వచ్చేసరికి, సో ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి ఫుడ్ తినేసి కాసేపు అట్లా పడుకొని మళ్ళీ ఈవినింగ్ అయిపోయింది. నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేకపోయాను, నాకు ఫుల్ టైర్డ్గా అనిపించింది. ముక్కు పుడక అత్తయ్య బ్యాగ్లోనే ఉండిపోయింది, అది అడిగాను అనమాట. ఇంక ఇదిగోండి బత్తాయిలు, పసుపు కుంకుమ, ఆకులు, వక్కలు అన్నీ తెప్పించుకున్నాము. తాంబూలం పెట్టాలి కదా, అలాగే శారీస్ కూడా అమ్మవారికి తీసుకున్నాం. అవి కర్ణాన్ని వాళ్ళనే తీసుకోమనేసారు మా వారు, ఇంక మేము వెళ్ళి తేకుండా. సో ఇంక వాళ్ళే తీసుకున్నారు. ఇంకా అవికి తీసుకెళ్ళాలి తప్పదు కాబట్టి ఇంక మొత్తం స్వెటర్ అట్లా వేసేసుకొని తీసుకొని వెళ్తున్నాం. కానీ నాకు తెలుసు చాలా రిస్క్ అని చెప్పి చల్లగాలికి, కానీ ఇంకా తప్పట్లేదు అమ్మవారి కోసం కదా అని చెప్పి ఇంకా నేను పూజ చేసుకోవాలి కదా. మామూలుగా యాజ్ యూజువల్గా పూజ అయితే చేసుకోవాలి. పసుపు చీ పసుపు ఏంటి పెరుగు అన్నం పెట్టుకోవాలి. పెరుగు అన్నం అయితే తీసుకొని వెళ్తున్నా, బెల్లం ముక్క అన్నీ కూడా. ఇక నోస్ రింగ్ కూడా పెట్టుకున్నా, ఎలా ఉందో చెప్పండి. ఈ శారీ నా శ్రీమంతం శారీ అనమాట, ఇప్పటిది కాదు ఇది. నా శ్రీమంతానికి శుభమస్తులో నేను తీసుకున్నాను ఆ శారీ అనమాట ఇది. అత్తయ్య చేసిన బ్యాంగిల్స్ అలాగే ఇయర్ రింగ్స్ అయితే పేరప్ చేసుకున్నాను, చాలా బాగున్నాయి కదా క్యూట్గా. సో యాక్చువల్లీ నేను ఫస్ట్ వేరే శారీ తీసుకున్నాను, వేరే శారీ కట్టుకుందాం అనుకున్నాను. ఆ శారీకి ఏమైపోయిందంటే హ్యాండ్స్ ఫుల్ టైట్ ఉన్నాయి, స్టిచ్ కుట్లు విప్పే అంత ఓపిక లేదు నాకు. కానీ ఇంకా అందుకని ఇంకా చూస్తే ఈ శారీ కనిపించింది. ఎంతైనా అమ్మవారి దయ, ఇదంతా అమ్మవారే ఆడిన నాటకంలా అనిపించింది నాకు. సో ఈ శారీ కట్టుకోవాలని ఉన్నట్టుంది. మొన్న చూస్తేనేమో తెల్ల తెల్ల చీర పెళ్లి చీర కట్టుకున్నాను, ఇప్పుడేమో శ్రీమంతం చీర. ఇంకా నాకైతే మంచి పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. కానీ అందరూ కింద మా వాచ్మెన్ వాళ్ళు అడుగుతున్నారు, నువ్వు ప్రెగ్నెంటా అని అడుగుతున్నారు. అంటే పొట్ట వచ్చేసింది కదా అందుకని చెప్పి చాలామందికి డౌట్ అనమాట. నేను చెప్పినా కూడా నమ్మరు ఎవరు. సో నాకు నేనైతే ప్రెగ్నెంట్ కాదండి బాబు. ప్రెగ్నెంట్ అయితే ఈ పూజలు ఈ తిరుగుళ్ళు ఇవన్నీ ఎందుకు తిరుగుతాం. సో గుడికి వచ్చేసరి అలంకరణ ఎంత బాగా చేశారో చూసారా, పూల అలంకరణ. సో దీపాల దగ్గర అంతా దీపాలు నన్నే వెలిగించమని చెప్పారు. అమ్మవారికి అలంకరణ, చీర, అసలు ఎంత బాగుందో నిజంగా రెండు కళ్ళు సరిపోవు. ఎన్నిసార్లు చెప్పినా కూడా నాకు నిజంగా రెండు కళ్ళు సరిపోవు. ఇంత బాగా రెడీ అయ్యావు మరి తలలో పూలు పెట్టుకోవచ్చు కానీ మీరు అనుకుంటారు. పువ్వులు మాకు కలిసి రావండి. మా ఆయన వాళ్ళకి మా మామయ్యకి చెప్పినా కూడా వాళ్ళు తయారు, పూలకి మాకు పడదనమాట అలాగా. సో మొత్తానికి ఎట్లయితే రెడీ అయిపోయాం. మా చిన్నత్తయ్య వాళ్ళు కూడా వస్తానని చెప్పారు. సో చిన్నత్తయ్య వాళ్ళు కూడా వస్తారు. నేను ఇట్లా సింపుల్గా రెడీ అయిపోయి హెవీగా రెడీ అవ్వడం ఎందుకో నాకు ఈ మధ్య నచ్చట్లా. ఇదిగోండి ఆ టూ శారీస్ అయితే అమ్మవారి కోసం అని చెప్పి తీసుకున్న శారీస్. ఇంకా ముందైతే నన్ను పూజ చేసుకోమన్నారు. చాలా లేట్ అయిపోయింది. అప్పటికే మమ్మల్ని సిక్స్ థర్టీ కల్లా రమ్మని చెప్పారు. కానీ మేము లేచి రెడీలు అయ్యి ఇంకా ప్రసాదాలు కూడా ఇక్కడే చేసేసారు. అయినా సరే మేము రెడీలు అయ్యి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సెవెన్ థర్టీ సెవెన్ టెన్ అయిపోయింది. ఇంకా ఆటో మాట్లాడుకొని డైరెక్ట్గా వచ్చేసాం. సో ఆ ర్యాపిడో బుక్ చేసుకున్నాం. ర్యాపిడో బుక్ చేసుకొని వచ్చాము. ఆటోలో ఏంటంటే శ్రీనివాస్ మాల వరకు ఒకటి మళ్ళీ చేంజ్ అవ్వాల్సి వస్తుంది. సో ఈరోజు నేను అమ్మవారికి నైవేద్యం పెట్టి శారీ పెట్టేసి అందరికీ తాంబూలాలు అయితే ఇవ్వబోతున్నా. నూట పాతిక కాయలు అయితే తీసుకొచ్చారు మామయ్య, అంటే ఒక అరవై మందికి తాంబూలాలు అయితే ఇవ్వబోతున్నా. లాస్ట్ ఇయర్ కూడా నేను తాంబూలాలు ఇచ్చాను. అప్పుడు అవి మరీ చిన్నగా ఉండేవాడు. అప్పుడు కూడా నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. సో ఇక్కడ మీరు ఒకటి చూడండి, యాపిల్ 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 డెకరేషన్ చేశారు కదా, యాపిల్ కావాలి యాపిల్ కావాలి అన్నాడు. సో ఇంకా యాపిల్ తీసుకోమంటే ఇంకా చిన్న ముక్కలు అన్నాడు. ఈ యాపిల్స్ తినడం హవికి ఎంత సీరియస్ అయిందనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే చూస్తారు. హవికి అస్సలు బాగాలేదు, మీరు అందరూ ప్రే చేయండి. హవికి అస్సలు అంటే అస్సలు బాగాలేదు. నాకు ఈరోజైతే ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే రోజైతే ఏడుపు వచ్చేసింది, అంత బాధపడ్డాను నేను. సో ఇంకా అమ్మవారికి సారీ అన్నీ చూపించి ప్రసాదాలు అన్నీ కూడా చూపించేసి లోపలంతా పూజ అయిపోయిన తర్వాత తాంబూలాలు అయితే ఇచ్చుకోవాలి. ఇలా తాంబూలాలు ఇచ్చుకోవడం వల్ల చాలా మంచిదని నేను నమ్ముతాను. అందరికి ఇట్లా ఇచ్చి పసుపు కుంకాలు పెట్టి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల వాళ్ళు మంచి హృదయంతో మనకి మంచిగా బ్లెస్సింగ్స్ చేస్తారు కదా, అదే మనకి చాలు, ఇంకంతకంటే ఇంకేం అవసరం లేదు. ఇట్లా పూజలు ఇవన్నీ నేను చిన్నప్పటి నుండి బాగా చేస్తాను. అంటే ఇట్లాగా ఇట్లా నాకు తెలియదు కానీ గుడికి వెళ్ళడం, నమస్కారం చేసుకోవడం అట్లా నాకు బాగా ఇష్టం అన్నమాట. అలా చేసి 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 నాకు మంచి ఫ్యామిలీ, మంచి భర్త అన్ని లైఫ్లో నేను బాధపడే రోజైతే రాలేదు. నేను మంచిగానే ఉన్నాను నాకు ఉన్నంతలో. అలానే ఆర్భాటాలకి పోకుండా నేను హ్యాపీగానే ఉన్నాను. సో ఇంతకీ ఈ పెళ్లి పట్టు శారీ చి పెళ్లి పట్టు శారీ నా శ్రీమంతం శారీ ఎలా ఉంది? అప్పట్లో ఈ కలర్స్ బాగా ట్రెండింగ్ కదా. నేను శుభమస్తులో తీసుకున్నాను ఈ శారీ. అప్పుడు నాకు ఒక త్రీ లోపే పడింది. బ్లౌజ్ కూడా నేను చెరుకుపల్లిలో మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర నార్మల్ వర్క్ చేయించుకున్నా. మగ్గం బ్లౌజ్ నాకు ఒక్కటి కూడా లేదు. సో ఇంకా హిప్ బెల్ట్ అవి కూడా పెట్టుకుందాం అనుకున్నాను కానీ ఇంకా చాలే అనిపించింది నాకు. సో ఇంకా మొత్తానికి పూజ కంప్లీట్ చేసేసుకొని హారతి కూడా ఇచ్చేసాను అమ్మవారికి. చాలా మంచిగా ఉంది ఈరోజు. కానీ అవి మాత్రం అస్సలు పడుకోనివ్వట్లేదు. ఒక ఆరు గంటలు అట్లా పడుకున్నాం. ఫుల్ హెడేక్ వస్తుంది ఈ మధ్య, ఎక్కువ నిద్ర సరిపోవట్లేదు నాకైతే. ప్రశాంతంగా ఎక్కడికి కదలకుండా, ఏ పని చేయకుండా, ఫోన్ కూడా చూడకుండా ఒక రెండు రోజులు మంచిగా చిల్ అవ్వాలి అనిపిస్తుంది. ఇక ఇంట్లో పూజ చేసేసుకొచ్చి అమ్మవారి దగ్గర పూజ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ తాంబూలానికి అయితే అంతా కూడా రెడీ చేసేసుకుంటున్నాము. ఇక్కడ మెట్లు మార్గం కదా, పైనకి కిందకి తిరుగుతా నడుచుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇంకా గుడికి వచ్చే భక్తులు చాలామంది ఉంటారు. ఇక్కడ ఇంకా చూసారు కదా, దీప్తి, దిత్య, మా చిన్నత్తయ్య, అలాగే మా పెద్ద మా పెద్దమ్మ పెద్దమ్మ పెద్దమ్ముడు అంటారు, ఆ పెద్దమ్మ కూడా వచ్చారు. సో వాళ్ళందరూ తర్వాత వచ్చారనమాట. తాంబూలాలు స్టార్ట్ చేసేసిన తర్వాత ముందు మేము వచ్చేసాము, అప్పటికే లేట్ అయిపోయింది అని చెప్పి. ఇంక వాళ్ళ వాళ్ళ ఇల్లు దగ్గర ఈ గుడికి, మాది కొంచెం దూరము. మా ఆయన్ని ఫోన్ ఇచ్చి వీడియో తీయండి అని చెప్పి చెప్పాను. హవి ఆడడం వల్ల వీడియో ఎక్కువ తీయలేకపోయాడు. ఎక్కువ నేను చాలా మందికి ఇచ్చాను కానీ కరెక్ట్గా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి ఇచ్చిన వీడియోనే ఉండిద్ది అనమాట. ఫస్ట్ అయితే అత్తయ్యకి ఇచ్చా, తర్వాత చిన్న అత్తయ్యకి, దీప్తికి, వాళ్ళందరికీ ఇచ్చేసాను. ఇంక ఇంట్లో వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇంక అందరికీ ముత్తైదులు అందరికీ ఇచ్చాను. వాళ్ళందరికీ కూడా చాలా మంచిగా అయితే బ్లెస్ చేస్తున్నారు నాకు. అండ్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి ఒక డే వచ్చినందుకు. నాకు ఇట్లా ఎవరికైనా తాంబూలాలు ఇవ్వడం అంటే చాలా ఇష్టం. అమ్మవారిని నేను ఒకటే కోరుకుంటా, ఇంకా శక్తినిచ్చి ఇంకా మంచిగా ఇచ్చే ఓపికనివ్వు తల్లి అని చెప్పి కోరుకుంటానన్నమాట. చాలా మంచిగా అనిపించిద్ది ఇట్లా ఇచ్చినప్పుడు. ఇగో బొడ్డు పిల్ల చూసారు అంత క్యూట్గా రెడీ అయ్యి వచ్చిందో.
ఈ బుడ్డదే అనమాట మన హవి గారికి జ్వరం అంటించింది. కానీ బుడ్డదాని తప్పేం లేదు, మా హవి గారు వెళ్ళి ఓ నోట్లో నోరు పెట్టి ముద్దులు పెట్టేశాడు. పిల్లలకు ఊరికి ఇన్ఫెక్షన్ అయిపోద్ది కదా, వైరల్స్ కదా, సో దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాడు. బుడ్డదైతే మంచిగా క్యూట్గా రెడీ అయ్యి బొట్టు బొమ్మలా వచ్చింది. ఆడపిల్లలు ఉంటే ఇదే అనమాట సౌకర్యం. మా చెల్లి అది అడుగుతుంది, అక్క ఆడపిల్ల పుట్టాలి ఆడపిల్ల పుట్టాలి అంటున్నావు, మరి ఆడపిల్ల పుడితే ఏం చేస్తావు, ఎలా రెడీ చేస్తావు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉండిద్ది, అడిగిందనమాట. సో ఆడపిల్లలు ఉంటే అదొక కళ అండి, ఇంటికి చాలా బాగుండిద్ది. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఒక ఆడపిల్ల ఉందంటే చాలు, చాలా కలకలలాడిపోయిద్ది. ఇంక మా చిన్నత్తయ్య చూసారు కదా, కూర్చొని హ్యాండ్ బ్యాగ్ బుట్టదాన్ని పట్టుకున్నారు. ఇంకా దీ దీప్తి ఏమో నాకు తాంబూలాలు అవి అందించింది అనమాట. ఇంక అప్పుడంతా వీడియో ఇదిగో ఇవేమో మా పెద్దమ్మ, మా పెద్దమ్ముడు పెద్దమ్మ, మా మావయ్య అందరూ కూడా కూర్చున్నారు. ఇంక తాంబూలాలు ఇవ్వడం కూడా అయిపోయింది. ఎక్కువసేపు కూడా పట్టలేదు, ఒక వన్ అవర్లోనే అయిపోయింది. మేము ఎయిట్కి అట్లా స్టార్ట్ చేసాం, నైన్ కల్లా, ఆహా, కాదు కాదు seven thirty quarter to eight కల్లా స్టార్ట్ చేసాం, నైన్ కల్లా అయిపోయింది. నైన్ కూడా కాలేదు, మేము నైన్ ట్వంటీకి ఇంటికే వచ్చేసామన్నమాట. ఈ ఇద్దరు పిల్లలు చూడండి క్యూట్ క్యూట్గా ఆడుకుంటున్నారు. నేను మాత్రం హవిని ముద్దు పెట్టుకోవద్దు హవి, ఆల్రెడీ నువ్వు చాలా బాధపడుతున్నావు, మళ్ళీ బుడదానికి ముద్దులు పెట్టి మళ్ళీ బుడదానికి వచ్చేసిద్దని చెప్పా. సో హవికి ఏంటంటే ఇక్కడ మేము చేసిన మిస్టేక్స్ వచ్చేసి యాపిల్ ఒకటి తినిపించేసాము. దాని తర్వాత వచ్చేసి పులిహోర తినేసాడు. పులిహోర ఏంటంటే జలుబుకి దగ్గుకి అస్సలు పనికిరాదు, పులుపు కదా, అస్సలు పనికిరాదు. ఇంక ఇక్కడ డ్యాన్స్లు వేస్తున్నారు, అలంకరణ చేసుకొని అమ్మవారి గెటప్స్ వేసుకుంటారు. అలా గెటప్స్ వేసుకొని అయితే ఊరేగింపు వెళ్తుంది. అయితే ఎందుకు వెళ్తుందో నాకు కారణం అయితే తెలీదు, అమ్మవారు ఊరేగింపు అయితే వెళ్తుంది. ఇక అక్కడ మ్యూజిక్ వస్తుంది కదా, ఫుల్ డ్యాన్స్, అసలు మామూలు డ్యాన్సులు కదా హవి గారు. అప్పటికి సేఫ్గా ఉండాలని చెప్పి ఇంతలా స్వెటర్ వేసాయి. స్వెటర్ ఎప్పుడు వేసాను, ఎప్పుడు కొన్నానో గుర్తుందా మీకు? నేను ఢిల్లీ వెళ్ళాను కదా, అప్పుడైతే కొన్నాను. చిన్నప్పుడు మా ఊర్లో కూడా సంవత్సరానికి ఒకసారి ఇట్లా అందరూ అలంకారం ఇట్లా అమ్మవారి గెటప్స్ వేసుకొని డ్యాన్స్ వేసేవాళ్ళు. అప్పుడైతే వెళ్ళి తెగ చూసేవాళ్ళం. అప్పుడు భలే ఉండే ఆ రోజులే, అసలు ఆ రోజులు ఎప్పటికీ రావు తిరిగి. ఇక మా పిల్లలు ఎంజాయ్ చేయడమే, వాళ్ళు కూడా పెద్దయినాక ఇట్లా మిస్ అయ్యామనుకుంటారు. ఇక్కడ అంతా పేపర్స్ రోడ్డు అంతా క్లీన్ చేసుకునే వాళ్ళకి ఉండిద్ది. కానీ ఆ టైంలో భలే ఉండిద్ది కదా ఆ మ్యూజిక్, ఆ బ్యాండ్స్, అమ్మవారు, ఆ ఊరేగింపులు, ఏంటో మరి ఇంకా ఒక పాజిటివ్ వైబ్, ఒక హ్యాపీ మూమెంట్స్, హ్యాపీ ఫీలింగ్ అయితే వచ్చేసిద్ది. సో ఇక్కడ డిస్కషన్ అయితే జరుగుతుంది. అవి మా అత్తయ్య మామయ్య బైక్ మీద వెళ్ళిపోతారు, మేమందరం ఇప్పుడు ఆటోకి వెళ్ళాలి. సో డైరెక్ట్గా ఆటో మాట్లాడుకొని వెళ్దామా, లేకపోతే ర్యాపిడో బుక్ చేసుకుంటే ముగ్గురికి మించి పట్టరు కాబట్టి ర్యాపిడో కూడా బుక్ చేసుకోవడం అనుకోవద్దు. ఫస్ట్ ఈ ఊరేగింపు వెళ్ళిపోతే తర్వాత ఆటో మాట్లాడేసుకొని వెళ్దాం అనుకుంటున్నాం. సో ఇక్కడ నుంచి మా ఇంటికి మేము ఆటో అయితే మాట్లాడుకోవాలని చూస్తున్నాం. చాలా కాస్టే అడుగుతారు, ర్యాపిడో అయితే తక్కువే కానీ త్రీ మెంబర్స్కే ఎయిటీ ఎయిట్ నైంటీ రూపీస్ అయితే ఛార్జ్ అవుతుంది. సో ఫైనల్గా ఒక ఆటో అయితే దొరికేసింది, మేము అందరినీ ఇంతమందిని ఎక్కించుకుంది. సో ప్రశాంతంగా అనిపించింది. సో ఇక్కడ నేను వీడియోది ఫోటోది అని అడుగుతున్నా బుడదాంతో, అందరినీ నేను వీడియో తీయడమే సరిపోతుంది, నన్ను ఎవరు తీయట్లేదు, తీయండి తీయండి అని చెప్పి. మొహం అయితే చూసారు కదా, అందరు తాంబూలాలకి బొట్లు పెట్టి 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 ఎంత పెద్ద బొట్టు అయిపోయిందో, భలే ఉంది కదా చూడడానికి. చిన్నప్పుడు అయితే పెళ్లి కాకముందు అయితే చిన్న చిన్ని బొట్లు అసలు నలకల్లాగా పెట్టుకొని అసలు కుంకుమ కూడా కనపడకూడదని ఫ్యాషన్ అనమాట. కానీ ఇప్పుడు పెళ్ళి అయిపోయి ఒక వయసు వచ్చిన తర్వాత ఎంత నిండుగా ఉంటే అంత బాగుంది అనిపించిద్ది. నాకైతే అదే అనిపించిద్ది. మీకు ఎలా అనిపించిద్ది? మీకు మీరు కూడా అంతకుముందు అలాగే ఉన్నారా, ఇప్పుడు ఎలా ఉన్నారు అనేది నాతోటి చెప్పండి. ఇక మామయ్య వాళ్ళని పంపించేసి ఆటో అయితే మాట్లాడుకున్నామని చెప్పాం కదా, ఇంక ఇంటికైతే స్టార్ట్ అయ్యి వెళ్ళాలి.
సో నైట్ డిన్నర్కి అయితే ఇంట్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి. అత్తయ్య ఆల్రెడీ అన్నం వండొచ్చేసారు. హవి అన్నం కూడా తినట్లేదు. నాకైతే ఏడుపు వచ్చేస్తుంది హవిని తలుచుకుంటేనే, ఎప్పుడు తగ్గిద్ది ఎప్పుడు నార్మల్ అయిద్ది అని చెప్పి. ఈ బుడ్డదైతే అసలు మేము చేతులు ఇవ్వడమే ఆలస్యం, డింగ్ మన వచ్చేస్తుంది. వాళ్ళ అమ్మేమో తెగ ఫీల్ అవుతుంది, అందరి దగ్గరికి వెళ్తున్నావు దిత్య, నా దగ్గరికి రావట్లేదు అని చెప్పి. మరి నేనేమనుకోవాలి, హవి అయితే అసలుకి నా దగ్గరికి రాడు వాళ్ళ నాన్న ఉంటే. సో ఇప్పుడైతే బైక్ మీద వెళ్తున్నాం అనే ఉత్సాహంతో వెళ్ళిపోతున్నాడు, బాయ్ చెప్పి మరి. ఇక మా అత్తయ్య ఒక సంచి అడిగితే నేను మొత్తం సంచులు ఇచ్చేసాను. ఆటోనే కదా వద్దులే సర్లే మొయ్యలేరులే ఇటు ఇచ్చేయండి అని చెప్పి తీసేసుకున్నాను. ఒక బ్యాగ్ మాత్రం ఇచ్చేసాను అత్తయ్యకి, దానిలో మొబైల్ ఫోన్ ఉంది, ఏమైనా అవసరమైన కాల్స్ చేసుకోవడానికి ఉండిద్ది కదా అని చెప్పి. సో ఆటో మాట్లాడేసుకొని ఆ ట్రాఫిక్ అంతా దాటుకొని అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. సో ఆటో అయితే చూసారు కదా, ఈ బుడ్డదానికి పెద్ద పెద్ద సౌండ్లు అయితే చాలా భయమేసిద్ది, ఫుల్ ఏడ్చిద్ది. ఈవెన్ ఇంట్లో విజిల్ సౌండ్ కూడా ఫుల్ ఏడ్చేసిద్ది. మొత్తానికి అమ్మవారి దయ వల్ల నేను అరవై మందికి తాంబూలాలు ఇచ్చేసాను, ఇల్లు శుభ్రం చేసుకున్నాను, నేను ప్రశాంతంగా ఉన్నాను. ఇంకా మొత్తానికి చాలా బాగుంది. నేను ప్రెగ్నెంట్ అయితే అసలు కాదండి, కానీ విపరీతమైన పొట్ట వచ్చేస్తుంది వద్దన్నా సరే. సీ సెక్షన్ అయితే పొట్టొచ్చిద్ది పొట్టొచ్చిద్ది అంటారు కదా, నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా లేదు, ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ వరకు కూడా లేదు, కానీ తర్వాత వచ్చేస్తుంది. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లా, ఇంకేం చేయలేము. ఇంక మొత్తానికి మా చిన్నత్తయ్య వాళ్ళ దిగిపోయే స్టాప్ కూడా వచ్చేసింది. ఇంక మా చిన్న అత్తయ్య, మా పెద్ద తమ్ముడు, పెద్దమ్మ, దీప్తి, దిత్య అయితే బాయ్ బాయ్ చెప్పేసే టైం వచ్చేసింది. ఇంకా నేనేంటంటే ఎవరింటికి కూడా వెళ్ళకూడదు కదా, సో నేను ఎవరింటికి వెళ్ళట్లేదు. సో డైరెక్ట్గా వెళ్ళిపోతున్నా. బుడ్డది కూడా బాయ్ చెప్తుంది చూడండి క్యూట్గా. ఇక్కడ మా మామయ్య ట్యాబ్లెట్స్ ఏదో తీసుకోవాలని ఆగారు. సరే అని చెప్పేసి మా అత్తయ్య ఆవిని కూడా మేము ఆటో అయితే ఎక్కించేసుకొని ఇంటికైతే వచ్చేసాం. సో ఇప్పుడు నేను ప్రశాంతంగా un get ready with me video తీయాలి. ఇలాగే ఇందాక ఎలాగో get ready with me video తీయలేదు కదా, సో అందుకని ఇప్పుడు un get ready with me video అయితే తీయబోతున్నాను. సో పొద్దున్న ర్యాక్ ఎలా సర్దానో చూపించలేదు కదా మీకు, అందుకే ఇప్పుడు నేను డీటెయిల్గా చూపిస్తున్నా. ఎంతో కాలం ఉండదు లేదు, ఎంత నీట్గా ఎంతో కాలం ఉండదు, ఒక మూడు నాలుగు రోజులకే మళ్ళీ యాజ్ యూజువల్గా పాతగా అయిపోయిద్ది పిచ్చి పిచ్చిగా. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.